ముప్పాల మండలం sattenapalli అసెంబ్లీ నియోజకవర్గంలో ముప్పాళ్ళ మండలం ఉంది. ముప్పాళ్ళ మండలంలో ఓసారి గ్రామాలు చూద్దాం. గొల్లపాడు, ముప్పాళ్ళ, తొండపి, మాదల, బొల్లవరం, దమ్మాలపాడు, లంకెలకూరపాడు, పలుదేవర్లపాడు, నార్నిపాడు, రుద్రవరం, చాగంటివారిపాలెం, ఇరుకుపాలెం, తురకపాలెం, కుందూరువారిపాలెం. ఈ విధంగా ఈ గ్రామాలన్నీ కూడా ఈ ముప్పాళ్ళ మండలంలో ఉన్నాయి. ఇది మండల హెడ్ క్వార్టర్స్ అన్నమాట. ముప్పాళ్ళ మండల హెడ్ క్వార్టర్స్. ఇది పెద్దనందిపాడు బ్రాంచ్ కాలువ, ఇటు నుంచి కాలువ అన్నమాట. ఇది ముప్పాళ్ళ మండలంలో ఉంది. ఏదైనా సరే ఈ ప్రాంతంలో రైతులు ఎక్కువ వరి ఎక్కువ పంటలు పండిస్తూ ఉంటారు. ముప్పాళ్ళ మండలంలో ఎక్కువ శాతం. కొంచెం అక్కడక్కడ పత్తి, మిరప పంటలు పండుతాయి. ఏదైనా సరే రైతులు అభ్యుదయ రైతులు, శాంతి కాముకులు, ఎక్కువ దిగుబడి వచ్చే విధంగా ఇక్కడ వ్యవసాయం చేయటం ముప్పాళ్ళ మండలంలో రైతుల ప్రత్యేకతగా చెప్పుకోవచ్చు. ముప్పాళ్ళ మండలంలో లోపల కొన్ని రోడ్లు, కొన్ని డొంక రోడ్లు కానీ ఇవి కొన్ని అక్కడక్కడ దెబ్బతిన్నాయి. ఈ రోడ్లు కూడా మరమ్మతు చేయించాలని చాలామంది ఇక్కడ రైతులు కోరుతున్నారు. కేంద్ర ప్రభుత్వం మహాత్మా గాంధీ సడక్ యోజన పథకం క్రింద, అదేవిధంగా పంచాయతీరాజ్ నిధుల క్రింద, గ్రామీణాభివృద్ధి నిధుల కింద గ్రామాలను అభివృద్ధి చేస్తారని కూడా చెప్తున్నారు. ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ నిధులతో ఈ గ్రామాల్లో రోడ్లని వెడల్పు చేసే విధంగా, సీసీ రోడ్లు వేసే విధంగా కూడా కొన్ని చర్యలు తీసుకుంటారని కూడా చెప్తున్నారు. ముప్పాళ్ళ మండలం sattenapalli అసెంబ్లీ నియోజకవర్గంలో ఉందన్నమాట. sattenapalli ఎమ్మెల్యేగా కన్నా లక్ష్మీనారాయణ గారు ప్రస్తుతం వ్యవహరిస్తున్నారు. ఇది పల్నాడుకి ముఖద్వారంగా కనిపిస్తుంది ముప్పాళ్ళ. ఈ రోడ్ని మనం వెళ్ళిపోతే నరసరావుపేట వెళ్ళిపోతాం. sattenapalli నుంచి నరసరావుపేట వెళ్ళే ఈ రోడ్లో మన ముప్పాళ్ళ మండలం, ఈ మండలంలోని గ్రామాలు మనకు కనిపిస్తూ ఉంటాయి. నరసరావుపేట ఎంపీగా లావు శ్రీకృష్ణదేవరాయలు వ్యవహరిస్తున్నారు. పార్లమెంట్లో రైతుల సమస్యల మీద, ఈ ప్రాంత సమస్యల మీద అనర్గళంగా మాట్లాడే శక్తిగల యువనేతగా లావు శ్రీకృష్ణదేవరాయలు చెప్పుకోవచ్చు. అనేక సమస్యల మీద, ప్రాజెక్టు సమస్యల మీద కూడా ఎంపీగా చాలా కృషి చేస్తున్నారు లావు శ్రీకృష్ణదేవరాయలు. అదేవిధంగా sattenapalli ఎమ్మెల్యేగా మాజీ మంత్రి కన్నా లక్ష్మీనారాయణ గారు వ్యవహరిస్తున్నారు. త్వరలో ఈ నియోజకవర్గంలో కొన్ని అభివృద్ధి కార్యక్రమాలు కూడా చేపడతారని చెప్తున్నారు కన్నా లక్ష్మీనారాయణ గారు. ఈ దిశగా కొన్ని రోడ్లు కూడా మరమ్మతు చేస్తున్నారు. కొన్ని దెబ్బతిన్న రోడ్లను కూడా వచ్చే ఫిబ్రవరి నెల నుంచి కూడా కొత్త రోడ్లు వేస్తారని, సీసీ రోడ్లు వేస్తారని కూడా చెప్తున్నారు. డొంక రోడ్లు, సీసీ రోడ్లు, జిల్లా పరిషత్ రోడ్లు కూడా కలుపుతారని చెప్తున్నారు. ఏదైనా సరే భవిష్యత్తులో అభివృద్ధి చెందే మండలాల్లో ముప్పాళ్ళ మండలం వేగంగా అభివృద్ధి చెందవచ్చని చెప్తున్నారు. ఎందుకంటే చివరిగా వెళ్తే మనకి నరసరావుపేట తగులుతుంది. ఇటువైపుగా మన sattenapalli నుంచి బయలుదేరి వస్తున్నాం అనమాట. నరసరావుపేట అభివృద్ధి చెందినట్లయితే ఈ ప్రాంతంలో మరింతగా రోడ్లు కూడా కొన్ని వెడల్పు చేస్తారని చెప్తున్నారు. అన్నీ చూడండి, పచ్చని పొలాలు, వరి పొలాలు ఎక్కువగా మనకు కనిపిస్తూ ఉంటాయి. ఎక్కువ వరి పంట పండిస్తూ ఉంటారు. నరసరావుపేట sattenapalliకి అవినాభావ సంబంధాలు ఉన్నాయి. దాదాపుగా నరసరావుపేట నుంచి రైతులు చాలామంది sattenapalli వస్తూ ఉంటారు. sattenapalli నుంచి నరసరావుపేట వెళ్తూ ఉంటారు. ఈ విధంగా పల్నాడు ముఖద్వారంగా ఈ రెండు నియోజకవర్గాలకి అవినాభావ సంబంధాలు ఉన్నాయని చెప్పవచ్చు. ఏదైనా సరే sattenapalli ఎమ్మెల్యేలుగా చాలా ప్రముఖ వ్యక్తులు గతంలో చేశారు. వావిలాల గోపాలకృష్ణ గారు, గాదే వీరాంజనేయ శర్మ గారు, ఆర్ వెంకట్రావు గారు, శ్రీమతి నన్నపనేని రాజకుమార్ గారు, పుతుంబాక వెంకటపతి గారు, పుతుంబాక భారతి గారు, వైవి ఆంజనేయులు గారు, ఎర్ర వెంకటేశ్వరరెడ్డి గారు, డాక్టర్ కోడెల శివప్రసాద్ గారు, అంబటి రాంబాబు గారు, కన్నా లక్ష్మీనారాయణ గారు. అన్ని పార్టీలకి అవకాశం ఇచ్చారన్నమాట. సిపిఎం పార్టీ తరపు, కాంగ్రెస్ తరపు, వైఎస్ఆర్ తరపు, తెలుగుదేశం తరపు అన్ని పార్టీలకి ఈ sattenapalli నుంచి ఎమ్మెల్యేగా గెలిచే అవకాశం కల్పించారు. ప్రప్రథమంగా శ్రీ వావిలాల గోపాలకృష్ణయ్య గారు ప్రముఖ స్వాతంత్ర సమరయోధులు, 4 సార్లు sattenapalliకి ఎమ్మెల్యే గెలిచి ఒక రికార్డు సృష్టించారు. నీతి నిజాయితీకి ముద్దుబిడ్డగా, ఒక గాంధీవాదిగా, అభ్యుదయ గాంధీగా ఈ ప్రాంతంలో పిలుచుకుంటారు వావిలాల గోపాలకృష్ణయ్య గారు. తన ప్రసంగాల ద్వారా నీతి నిజాయితీకి మారుపేరుగా ఈనాటి నేతలకి ఒక దిక్సూచిగా కనిపిస్తూ ఉంటారు వావిలాల గోపాలకృష్ణ గారు. వారి సేవలు ఎంతో శ్లాఘనీయంగా చెప్పుకుంటూ ఉంటారు. ఈ విధంగా sattenapalliలో sattenapalli, Rajupalem, Nakarikallu, ముప్పాళ్ళ మండలాలు sattenapalli assembly నియోజకవర్గం పరిధిలోకి వస్తాయన్నమాట. ఏదైనా పల్నాడు ముఖద్వారంగా ఈ సమీప గ్రామాలు కూడా వీరందరూ కూడా ముప్పాళ్ళ మండలంలో కనిపిస్తూ ఉంటాయి. మాదల కానీ ఇవన్నీ కూడా తొండెపి, మాదల, నార్నిపాడు, రుద్రవరం, చాగంటివారిపాలెం, ఇరుకుపాలెం, తురకపాలెం, ఈ గ్రామాలన్నీ కూడా, గోళ్లపాడు, ఇవన్నీ కూడా ముప్పాళ్ళ మండలంలో మనం చూడవచ్చు. అన్ని చర్చిలు, మసీదులు, రామాలయాలు, శివాలయాలు, ఈ విధంగా ఈ డొంక రోడ్లు చూడండి. ఈ రోడ్లు కూడా కొన్ని అక్కడక్కడ దెబ్బతిన్నాయి అంటున్నారు. దెబ్బతిన్న రోడ్లని పంచాయతీరాజ్ నిధులతో, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారి నిధులతో భవిష్యత్తులో వచ్చే ఫిబ్రవరి నుంచి దెబ్బతిన్న రోడ్లకి మరమ్మతులు చేస్తారని చెప్తున్నారు. అదేవిధంగా గ్రామీణ ప్రాంతంలో సీసీ రోడ్డు కూడా వేస్తారని కూడా చెప్తున్నారు. మంచినీటి సదుపాయం గురించి ప్రత్యేక పథకం ఉంది కదా, ఆ పథకం ద్వారా కూడా కొన్ని గ్రామాలకి మంచినీటి సదుపాయం కలిగించే విధంగా ప్రయత్నిస్తారని చెప్తున్నారు. ఏదైనా ఆంధ్రప్రదేశ్లో ఎన్డీఏ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత అన్ని గ్రామాల్లో రోడ్లని మరమ్మతులు చేస్తున్నారు. కొత్తగా కొన్ని కొత్త రోడ్లు కూడా సీసీ రోడ్లు వేస్తున్నారని కూడా చెప్తున్నారు. తారు రోడ్లు, సీసీ రోడ్లు భవిష్యత్తులో ఫిబ్రవరి 1వ తేదీ నుంచి కూడా కొన్ని రోడ్లు వేస్తారని చెప్తున్నారు. ఈ విధంగా రోడ్లు వేసినట్లయితే అందరికీ సౌకర్యవంతంగా ఉంటుందని, రైతులకు కానీ ప్రజలకు కానీ ప్రయాణించే వారికి ఉపయోగకరంగా ఉంటుందని కూడా చెప్తున్నారు. చూడండి, పచ్చని పొలాలతో వరి పొలాలు ఎక్కువగా మనకి ఈ ప్రాంతంలో కనిపిస్తూ ఉంటాయి. అభ్యుదయ రైతులు చాలామంది కనిపిస్తూ ఉంటారు ఈ ప్రాంతంలో.
sattenapalli నియోజకవర్గం వెంటనే మనకి నరసరావుపేట నియోజకవర్గం కనిపిస్తుందన్నమాట. ఈ ప్రాంతం మొత్తం sattenapalli నియోజకవర్గం, దీని ఆనుకొని నరసరావుపేట నియోజకవర్గం ఉంది. రెండు నియోజకవర్గాలు కూడా అవినాభావ సంబంధాలు కలిగే విధంగా ఇక్కడ రైతులు అన్నదమ్ముల్లా కలిసిమెలిసి ఉంటూ ఉంటారు. అది ఈ ప్రాంతంలో ప్రత్యేకతగా చెప్పుకోవచ్చు. ఏదైనా పల్నాడులో ఒక పేరు తెచ్చుకున్న నియోజకవర్గంగా sattenapalli ఒక రికార్డు సృష్టించిందనే చెప్పాలి. ఎందుకంటే నరసరావుపేట నుంచి వచ్చి డాక్టర్ కోడెల శివప్రసాద్ గారు sattenapalliలో కూడా గెలిచి, sattenapalli గెలిచిన తర్వాత ఆంధ్రప్రదేశ్ శాసనసభ స్పీకర్గా కూడా పనిచేసిన రికార్డు ఉంది. ఈ విధంగా అన్ని ప్రాంతాల వారిని అందరినీ కూడా sattenapalli నియోజకవర్గ ప్రజలు ఆదరిస్తారని చెప్పవచ్చు. గుంటూరు నుంచి కన్నా లక్ష్మీనారాయణ వస్తే కన్నా లక్ష్మీనారాయణ గారిని కూడా sattenapalli ఎమ్మెల్యేగా గెలిపించిన రికార్డు ఉంది. అదేవిధంగా శ్రీమతి నన్నపనేని రాజకుమారి గారు తెనాలి నుంచి వస్తే